తర్వాత వాటన్నింటిని ఆన్లైన్ చేసిన తర్వాత ఇవాళ మళ్ళీ దరఖాస్తు చేయమని చెప్పి మళ్ళీ గ్రామ సభలో మీరు కోరడం ఏంటని చెప్పి మేము అడుగుతున్నాం మేడం గారు. ప్రజాపాలనలో ఇంత ముందు మీరు ఆరు గ్యారంటీలకు సంబంధించి ఈ ప్రభుత్వం ప్రజాపాలన పెట్టి దరఖాస్తులు చేస్తే ఆ దరఖాస్తులు మొత్తం మీరు సేకరించి మొత్తం కూడా ఆన్లైన్ చేశారు. మళ్ళీ నిన్నగాక మొన్న గ్రామాల్లో ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీలు, అటునే ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి గుమస్తాలు అందరూ కలిసి ఇంటింటికి తిరిగి మొత్తం సర్వే చేశారు ఇందిరమ్మ ఇళ్ల కోసం. ఆ సర్వే చేసిన లిస్ట్ ఉంది కదా, మళ్ళీ మమ్మల్ని దరఖాస్తులు పెట్టమంటారేంటి? మీరు మొత్తం సర్వే చేశారు, మేము దరఖాస్తులు పెట్టినాం, మళ్ళీ మళ్ళీ దరఖాస్తులు పెట్టమంటారు అంటే ఎన్నిసార్లు పెట్టాలి దరఖాస్తులు మేము అడుగుతున్నాం. మేము ఇదన్నీ కాదు, మాకు ఈ ప్ర మొత్తం పెట్టినటువంటి ప్రజాపాలనలో ఏ అయితే దరఖాస్తులు పెట్టారో వాళ్ళందరూ ఎలిజిబుల్ కాబట్టి ఆ లిస్ట్ చదవండి. అంతేగాని ఇంటి పేరు లేదు, లేకపోతే వాళ్ళ వాళ్ళ పేరు లేదు, వీళ్ళ పేరు లేదని చెప్పి చదవటం కరెక్ట్ కాదు. అధికారులు క్షుణ్ణంగా పరిశీలన చేసుకుని రావాలి కదా గ్రామ సభకి. మొత్తం చెప్పండి.
ప్రజాపాలన మేము పెట్టాము, ఇప్పుడు అన్ని పెట్టాము. మరి మా పేరు రాలేదు అక్కడ.
జిరాక్సులు ఇవన్నీ ఆన్లైన్ చేయడం
మా ఇంటి నుంచి బోర్డు కూడా నింపుకోపోయారండి.
ఇందిరమ్మ ఇండ్లు అక్కడ లిస్టు పెట్టారు. ఆ లిస్టులో ఉన్న మొత్తం వచ్చినట్టేనమ్మా ఇందిరమ్మ ఇండ్లు? ఆ పేర్లు మొత్తం వచ్చినట్టేనా?
కాదు సారు, మా ఇంటి నుంచి మా ఆవిడ బోర్డు కూడా నింపుకోపోయారు, పేరు లేదు మరి.
ఆ? మరి ఎందుకు పెట్టారు ఇందిరమ్మ ఇండ్లని? ఆ? ఇప్పుడు లిస్టు పెట్టారు ఇందిరమ్మ ఇండ్లని. ఇందిరమ్మ ఇండ్లని లిస్టు పెట్టినప్పుడు పేర్లు పెట్టారు. పేర్లు పెట్టి ఇందిరమ్మ ఇండ్లు లిస్టు పెట్టినప్పుడు
అమ్మ, ఇందిరమ్మ ఇందిరమ్మ ఇల్లు లిస్టు పెట్టాం కదా, అది ఫైనల్ లిస్ట్ ఫైనల్ లిస్ట్ కావాలి.
అవి ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పి అడుగుతున్నాం మేము. ఒక ముగ్గురు నలుగురు పేర్లు చదవటం ఏంటి? మా ఇది one of seventy one of సెవెంటీలో అసలు ఇవన్నీ కాకుండా మీరు ఎటు చదవటం ఏంటి? కుదరదు, మొత్తానికి ఇవ్వాల్సిందే. ఇప్పుడు మీరు అసలు ఇళ్ల పేరు లేకుండా ఎట్లా చదువుతారండి? లేండి, అసలు గ్రామ సభలో బైకాట్ చేద్దాం లేదండి. ఇప్పుడు మీరు ఇళ్ళ పేర్లు పేర్లు ఇంటి పేర్లు లేకుండా ఇళ్ల పేర్లు లేకుండా ఎట్ట వస్తాయండి? అసలు ఎట్ట వస్తాయి మేడం గారు? మీరు అసలు ఎట్ట వస్తారు అధికారులు?
ఉపాధి హామీ వాళ్ళందరూ కూర్చోబెట్టి అడిగారా?
ఇవాళ ఫీల్డ్ అసిస్టెంట్ లేదంటారు, పేసా కమిటీ లేదంటారు, అసలు ఏమీ లేవంటారు.
ఉపాధి హామీ వాళ్ళందరూ పిలిచావా నువ్వు?
అసలు మరి గ్రామ సభ ఎట్ట చెప్తారండి? అసలు ఎట్ట వస్తారు?
కాదండి, ఉపాధి హామీ వాళ్ళని పిలవాలి, అందరిని కూర్చోబెట్టాలి, పలానా పలానా వాళ్ళు సెలక్షన్ అయ్యారని చెప్పాలి.
పేసా కమిటీ లేదు, మీ అధికారులు లేరు, ఎవరో లేరు. అసలు ఈజీఎస్ వాళ్ళు పేర్లు చదవంటే ఇంటి పేర్లు లేకుండా చదువుతున్నారు.
ఎవరు చెప్పాడు ఆయన? ఎవరైనా చెప్పాడు?
అసలు మీరు ఎట్ట ప్రిపేర్ అయ్యి వచ్చారు?
అతను సొంత కూర్చొని రాస్తే సరిపోతుందా?
అసలు ఎవరెవరికి ఇస్తున్నారు? లేదు మేడం గారు, ఇప్పుడు మాకు మేము దరఖాస్తులు చేయడం కోసం కాదు, మేము ఆల్రెడీ మీ సర్వే చేశారు, ఇంటింటికి తిరిగి మళ్ళీ దరఖాస్తులు పెట్టడం ఏంటి?
లేని చాలా మంది ఉన్నారండి, భూమి చాలా మంది ఉన్నారు. ఉన్నారు.
మళ్ళీ దరఖాస్తులు పెట్టడం ఏంటండి? మేము ఇప్పుడు ఇంటింటికి తిరిగి సర్వే చేసినప్పుడు మళ్ళీ మేము దరఖాస్తులు పెట్టమంటారు ఏంటి?
మేము ఆత్మీయ భరోసాకి ఆత్మీయ భరోసాకి సర్వే
అసలు దరఖాస్తులు పెట్టడం ఏంటి? మీ అధికారులు మీ ఇంటింటికి తిరిగి పెట్టారు కదా, సర్వే చేశారు కదా, మళ్ళీ దరఖాస్తులు పెట్టడం ఏంటి?
ఇందిరమ్మ ఇళ్ళకి చేస్తామని
ఇందిరమ్మ ఇల్లే మేడం గారు, మీరు సర్వే చేయించారు కదా. లేదు, అందరూ తేవాల్సిందే.
ఉపాధి హామీ వాళ్ళు అందరినీ పిలవాలి, అందరి సమక్షంలో మీ పేర్లు సెలక్షన్ చెప్పాలి. ఎవరు చెప్పేశాడు ఆయన?
అట్టడి కుదిరింది మాకు అట్లా కాదు, కుదరదండి.
ఎవరు చెప్పేశాడు? ఉపాధి హామీ వాళ్ళు ఎవరు పిలిచారు?
మీరు సర్వే చేసినప్పుడు మొత్తం లిస్టులు చేయాలి కదా, ఎందుకు ఇవ్వలేదు?
ఎవరు పిలిచారు ఉపాధి హామీ వాళ్ళు?
ఇవ్వాలి కదా.
అందరి సమక్షంలో నడవాలి.
మీరు తప్పుడు తడకగా మొత్తం తీసుకొచ్చి పెడితే ఎట్ట కుదిరింది? మీరు సర్వే చేశారు, సర్వే చేసినప్పుడు.
కూలీలందరూ రావాలి, కూలీలందరూ.